హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో రాబోతున్న కంప్రెసర్ బయోగ్యాస్ ప్లాంట్స్ వల్ల ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్లో డెవలప్ అవుతుందా లేదా పొల్యూషన్ బారిన పడుతుందా? ఆంధ్రప్రదేశ్లో వీటి వల్ల ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది? వీటి వల్ల రైతులకి, రూరల్ ఏరియాస్లో ఉండే జనాలకి కలిగే లాభాలేంటి? అసలు కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ అంటే ఏంటి? వీటి నుండి ఏం ఉత్పత్తి అవుతుంది? కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ మీద ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకి వచ్చేసా. Hello friends, welcome to PRO TALKS created by Prakash. Friends, daily మీ ముందుకి యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఈ ఛానల్లో వస్తాయి. మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే జస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. అలాగే వీడియోని లైక్ చేసి మరెన్నో వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం friends. November twenty twenty four Reliance Industries Limited ఆంధ్రప్రదేశ్లో అరవై ఐదు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో ఐదు వందల కంప్రెసర్ బయోగ్యాస్ ప్లాంట్స్ని వచ్చే ఫైవ్ ఇయర్స్లో పెట్టబోతున్నారని న్యూస్ కన్ఫర్మ్ అయింది. తర్వాత వీటి డాక్యుమెంట్స్, ఎంఓయూ మీద సిగ్నేచర్స్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పూర్తయింది. ఇంకా ఒక కంప్రెసర్ బయోగ్యాస్ ప్లాంట్ని పెట్టడానికి సుమారుగా నూట ముప్పై కోట్లు ఖర్చు అవుతుంది. ఇటువంటివి మొత్తం ఐదు వందల కంప్రెసర్ బయోగ్యాస్ ప్లాంట్స్ని పెట్టబోతున్నారు. ఎందుకే కంప్రెసర్ బయోగ్యాస్ ప్లాంట్స్ అంటే ఏంటి తెలుసుకుందాం రండి. రైతుల దగ్గర ఉన్న వ్యవసాయ వ్యర్థాలు, పశువుల యొక్క ఎరువులు, ఆహార వ్యర్థాలు అంటే మొత్తానికి ఆర్గానిక్ వేస్ట్ నుండి కంప్రెసర్ బయోగ్యాస్ని ఉత్పత్తి అయితే చేస్తాయి కంప్రెసర్ బయోగ్యాస్ ప్లాంట్స్. ఈ కంప్రెసర్ బయోగ్యాస్ని ఎలా ఉత్పత్తి చేస్తుంది అంటే వ్యవసాయం నుంచి వచ్చే చెత్త, పశువుల యొక్క ఎరువులు, ఆహార వ్యర్థాలు వీటిని సేకరించి ఆక్సిజన్ లేని ప్రదేశంలో స్టోర్ చేసి ఆక్సిజన్ లేకపోవడం వల్ల బ్యాక్టీరియా ఫామ్ అయ్యి వ్యర్థాలన్నీ విడిపోతాయి. వీటి వల్ల ఒక రా బయోగ్యాస్ ఉత్పత్తి అవుతుంది. ఈ రా బయోగ్యాస్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్, హైడ్రోజన్ సల్ఫైడ్ని రిమూవ్ చేసి తొంభై ఐదు శాతం వరకు మీథైన్ ఉండేలా చేస్తారు. ప్యూరిఫై చేసిన రా బయోగ్యాస్ని హై ప్రెషర్లో కంప్రెస్ చేస్తారు. ఇలా కంప్రెస్ చేయడం వల్ల బయోగ్యాస్ని ఈజీగా స్టోర్ చేసి ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయొచ్చు. ఈ విధంగా కంప్రెస్డ్ బయోగ్యాస్ ఉత్పత్తి అవుతుంది. ఇంకా కంప్రెస్డ్ బయోగ్యాస్ని దేనికి వాడచ్చు అంటే ఇప్పుడు మనం వాడుతున్న కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ సిఎన్జి లాంటిదే కంప్రెస్డ్ బయోగ్యాస్ CBG. అలాగే సిఎన్జిని ఇప్పుడు మనం చాలా వెహికల్స్లో వాడడం చూస్తున్నాం. సిఎన్జి వెహికల్స్లో సిఎన్జికి ఆల్టర్నేట్గా కంప్రెస్డ్ బయోగ్యాస్ని వాడచ్చు. జనరేటర్స్లో ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయడానికి వాడచ్చు. అలాగే మనం ఇంటిలో వంటకి వాడుతున్న ఎల్పిజి సిలిండర్స్ బదులు కంప్రెస్డ్ బయోగ్యాస్ని వాడచ్చు. ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ని వాడకంలోకి వచ్చిన తర్వాత పర్యావరణాన్ని దెబ్బతీసే గ్యాసెస్ వాడకం తగ్గుతుంది. అలాగే కంప్రెస్డ్ బయోగ్యాస్ అందరికీ తక్కువ ధరలోనే అందుబాటులోకి వస్తుంది. కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ నుండి వేస్ట్ వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ వేస్ట్ వాటర్ వల్ల పొల్యూషన్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఈ వేస్ట్ వాటర్ని ప్యూరిఫై చేస్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కంప్రెస్డ్ బయోగ్యాస్ ఇండస్ట్రీస్ రావడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎటువంటి పొల్యూషన్ బారిన పడదు. కంప్రెస్డ్ బయోగ్యాస్ వాడడం వల్ల పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళము అవుతాము. ఎందుకంటే నేటి కాలంలో రైతులు తన వ్యవసాయాన్ని పూర్తయిన తర్వాత వాళ్ళ పంట నుండి వచ్చిన చెత్త చెదారాన్ని కాల్చడం అయితే జరుగుతుంది. దీనివల్ల P M two point five particles release అయ్యి పొల్యూషన్ అయితే అవుతుంది. ఢిల్లీ పొల్యూషన్కి ఇదొక ముఖ్య కారణం. కాబట్టి వ్యవసాయం నుండి వచ్చే చెత్తని కాల్చకుండా కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్కి అందించడం వల్ల రైతులకి అధికంగా ఆదాయం వస్తుంది, పర్యావరణాన్ని దెబ్బతినకుండా కూడా ఉంటుంది. ఇంకా కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ రావడం వల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చే లాభాలేంటి? ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత వేరే రాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగాలు చేసే అవసరం అయితే ఉండదు. ఈ ఐదు వందల కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ పూర్తవుతే ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. తర్వాత రైతులకి ఎకరానికి అధికంగా ముప్పై వేలు సంపాదించవచ్చు. వాళ్ళ పంట యొక్క చెత్తని, వ్యర్థాన్ని కంప్రెస్డ్ బయోగ్యాస్ ఇండస్ట్రీస్కి అందించి దీనికి సంబంధించిన ట్రైనింగ్ ఎలా అందించాలి అనేది రైతులకి Reliance Industries ఉచితంగా ట్రైనింగ్ అందిస్తుంది. కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ వల్ల రూరల్ ఏరియాస్ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కలుగుతుంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కి జరిగే లాభాలని చూశారు. ఇప్పుడు రిలయన్స్ ఇండస్ట్రీస్కి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ పెట్టడం వల్ల వచ్చే లాభాలు ఏంటో చూద్దాం. Reliance Industries టాప్లో ఉందంటే మెయిన్గా ఫ్యూయల్ బిజినెస్ వల్లే. కానీ ఫ్యూచర్లో ఫ్యూయల్స్, క్రూడ్ ఆయిల్స్ యొక్క వాడకం తగ్గుతుంది. కంపెనీస్ అన్నీ సోలార్ ఎనర్జీకి షిఫ్ట్ అవుతాయి. తర్వాత వెహికల్స్ అన్నీ ఎలక్ట్రిక్కి షిఫ్ట్ అవుతున్నాయి. కాబట్టి ఫ్యూచర్లో రిలయన్స్ యొక్క మార్కెట్ని డ్రాప్ అవ్వకుండా Reliance Industries రెన్యూవబుల్ ఎనర్జీస్ మీద ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కంప్రెస్డ్ బయోగ్యాస్ ఇండస్ట్రీస్ని పెడుతున్నారు. దీనికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ని పెట్టడం కోసం ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీ పాలసీ కింద ఇరవై శాతం వరకు క్యాపిటల్ సబ్సిడీని ఇస్తుంది. తర్వాత స్టేట్ జిఎస్టీ ట్యాక్స్ని, ఎలక్ట్రిసిటీని ఉచితంగా వచ్చే ఐదు సంవత్సరాల వరకు అందిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేస్ట్ ల్యాండ్స్ని అయితే వాడబోతున్నారు కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ని పెట్టడానికి. ఇంకా Reliance Industries గుజరాత్ తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేస్తుంది. ఇంకా వీడియోని పూర్తిగా చూసారు కదా, ఆంధ్రప్రదేశ్లో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ని పెట్టడం అనేది బెస్ట్ అనేది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ని కామెంట్స్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Signing off Prakash. Thank you for watching. Tata, bye bye.